కుటుంబం గారికి. We want justice. We want justice. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. న్యాయం చేయాలి పాస్టర్ ప్రవీణ్ కు, ప్రవీణ్ గారి కుటుంబంకి న్యాయం చేయాలి. పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం చేయాలి. పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి పోస్ట్ మార్టంలో న్యాయం చేయాలి. పోస్ట్ మార్టంలో న్యాయం చేయాలి.
స్పీకర్ బంద్ స్పీకర్ వద్దులే, డిస్టర్బెన్స్. మామూలుగా లోగోలు పెడతాం.
లోగో పట్టుకోండి.
గిరి పాత్రికేయ మిత్రులకు నా జేబీఎంలు. నేను పుణ్యమూర్తి చింతమాకుల, అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. అదేవిధంగా బహుజన మైనారిటీ ఫెడరేషన్ సంఘాలందరూ కూడా, ఇతర క్రిస్టియన్ సంఘాలందరూ కూడా ఈ సాయంత్రము నిరసన కార్యక్రమాలు తలపెట్టడం మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క మరణం అనేకమైనటువంటి అనుమానాలకు తావిస్తూ ఉన్నది. అందుకు సంబంధించి ఒక ప్రభుత్వం నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరపాలని ఈరోజు మైనారిటీ సంఘాలు, ఇతర అభ్యుదయ సంఘాలు, అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మనం గడిచిన రోజులు చూస్తే దేశంలో మతాల మీద, మైనారిటీ మతాల మీద దాడులు ఇవన్నీ కూడా సభ్య సమాజం ఖండించాలి. ఈ భారతదేశం లౌకిక రాజ్యం. రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 25 ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించవచ్చు, ఇతర మతాలను గౌరవించాలా. ఆర్టికల్ 26 మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు స్వేచ్ఛగా అని ఈ దేశం లౌకికవాదాన్ని తీసుకుని వచ్చి ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు అత్యంత బాధాకరం, మతోన్మాదులు పేటరేకిపోతూ ఉన్నారు. అందులో భాగమే ఈరోజు అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి ప్రవీణ్ గారి హత్య ఇది ఒక మతోన్మాద చర్యగా అందరూ కూడా అనుమానాలతో ఉన్నారు. హత్య అనేది మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా మనం ఖండించాల్సిన విషయం, భారతీయులుగా అందరం కూడా మతాలు, కులాలు, ప్రాంతాలకు అతీతంగా మనం అందరూ కూడా భారతీయులుగా ముందు ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా దేశంలో రాజకీయాలు కూడా నడవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దేశంలో మేధావర్గం, ఇతర అభ్యుదయ వర్గాలు, ప్రజా సంఘాలు ఇలాంటి రాజకీయాలని
Yeah.